నేటి రోజున రాజమండ్రిలో శెట్టిబలిజ వనభోజన మహోత్సవాన్ని నిర్వహించాలనేసి రాజమండ్రి శెట్టిబలిజ సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ మే మట్టపర్తి సత్యనారాయణ గారి సారథ్యంలో నేడు ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. ఈ సమావేశంలో అక్టోబర్ ఇరవై ఆరు తేదీన రాజమండ్రిలో జేఎన్ రోడ్ చివరగా ఉన్నటువంటి చెరుకూరి వారి తోటలో శెట్టిబలిజ వనభోజన మహోత్సవం మరియు శెట్టిబలిజ ఉచిత వివాహ పరిచయ వేదికను రెండింటినీ కూడా నిర్వహించాలనేసి తీర్మానించడం జరిగింది. అంటే కార్తీక వనభోజనానికి మొదటి వారం అవుతుంది. ఈ సమావేశంలో శెట్టిబలిజలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి కూడా సమీకరించి వారిలో ఐక్యతకు, వారి యొక్క అభివృద్ధికి కృషి చేయటానికి ఆ ఆ సభను, ఈ వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించాలని మా పెద్దలు నిర్ణయించడం జరిగింది. అందువల్ల ఈ సందర్భంగా మేమంతా కూడా ఇప్పటి నుంచి కష్టపడి మా సంఘ పెద్దలైనటువంటి మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరినీ కూడా సమీకరించి అలాగనే రాజమండ్రి రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అలాగనే రాష్ట్రంలో ఎక్కడున్నా మా సంఘ పెద్దలను పిలిచి అక్కడ అదొక ఉత్సవంగా నిర్వహించాలనేసి మా నిర్ణ మేము నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా శెట్టిబలిజ సంఘీయులందరినీ కోరుతున్నాము. ఈ సందర్భంలో శెట్టిబలిజ కమ్యూనిటీకి గతంలో ఎంతోమంది మహానుభావులు త్యాగాలు చేశారు. ఆ త్యాగ పురుషుల్ని ఈ సందర్భంగా అక్కడ వనభోజన మహోత్సవం సందర్భంలో స్మరించుకోవడానికి వారి పేరున, అంటే ఉదాహరణకి దొమ్మిడి వెంకటరెడ్డి గారు, కుడుపూడి సూర్యనారాయణ గారు, కీర్తిశేషులు సూర్యనారాయణ గారు, అలాగనే కుడుపూడి చిట్టబ్బాయి గారు, కుడుపూడి ప్రభాకర్రావు గారు, అలాగనే జక్కంశెట్టి వెంకటేశ్వరరావు గారు అని ఎమ్మెల్యే చేసి చాలా రిజర్వేషన్లు బీసీలకి వచ్చినాయంటే ఆయన వల్ల. అలాగే పిల్లి అప్పారావు గారు అని బోసు గారు చిన్నాన్న గారు అవుతారు అప్పారావు గారు, అలాగే దొమ్మేటి వెంకటేశ్వర్లు గారు అని తాళ్ళరేవు వారు, ఇలాంటి ఈ కమ్యూనిటీకి త్యాగాలు చేస్తూ రకరకాలుగా అంటే ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా చేసినటువంటి వారందరి పేరున మేము అవార్డులు ఇస్తూ వారిని స్మరించుకునేటట్టు అక్కడ చేస్తూ అదొక ఉత్సవంలాగా ఆ రోజు శెట్టిబలిజలకు ఒక ఉత్సవంలాగా జరి నిర్వహించాలనేసి మా కమిటీ వారు నిర్ణయించారు. దానికి మేము మన సంఘీయులందరినీ సహకరించవలసిందిగా కోరుతున్నాము. పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల్ని, నాయకుల్ని, అన్ని పార్టీల్లో ఉన్నటువంటి కార్యకర్తల్ని, అన్ని పార్టీల్లో ఉన్నటువంటి సభ్యుల్ని పార్టీ రహితంగా అక్కడ నిర్వహించాలనేసి మేము అనుకుంటున్నాము. ఇది ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు, మా సంఘం యొక్క అంటే శెట్టిబలిజ సంఘం యొక్క ఐక్యతను చాటుకోవటానికి, అలాగే ఐక్యతకు కృషి చేయటానికి, శెట్టిబలిజలో ఉన్నటువంటి అవిద్యను పోగొట్టి విద్యావంతులు చేయటానికి, శెట్టిబలిజలో పది మంది వ్యాపారస్తులుగా తయారు చేయటానికి అక్కడ మేము నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందనేసి మేము అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
Last టైము మనకి ఉచిత వివాహ వేదికలో ఎంతమంది వచ్చారు?
ఇప్పుడు
ఈసారి ఎంతమంది వస్తారు?
గత సంవత్సరం కూడా మేము అక్కడే ఉచిత వివాహ పరిచయ వేదికను నిర్వహించడం జరిగింది. అమ్మాయిల ప్రొఫైలు డెబ్బై మూడు మంది అమ్మాయిల ప్రొఫైలును, నూట ఇరవై ఐదు మంది అబ్బాయిల ప్రొఫైల్ రావడం జరిగింది గత సంవత్సరం. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ రెట్టింపు వచ్చేటట్టు ప్రయత్నిస్తున్నాము ముందు ముందు నుంచి. అందువల్ల ఉచిత వివాహ పరిచయ వేదిక కూడా గ్రాండ్ సక్సెస్ అయ్యేటట్టు, ఆ వివాహం కావాల్సినటువంటి యువతి యువకులకి వాళ్ళ తల్లిదండ్రులకి ఎంతో ఉపయోగపడుతుందనేసి మేము భావిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందే సంఘాన్ని కోరుతున్నాము. Thank you.
మరి కార్తీక వన సమారాధన కార్తీక మాసంలో మొదటి ఆదివారం ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదున చెరుకూరు వారి తోట జేఎన్ రోడ్కి ఆపోజిట్గా ఉంటుంది. పాత ఫ్లిప్కార్ట్, ప్రస్తుతం ఫ్లిప్కార్ట్ షాపు బెస్ట్ పాత బెస్ట్ ప్రైస్ పక్కన తోటలో జరుగుతుంది. కిందటి సంవత్సరం కూడా అక్కడే జరిగింది. ఈ వన సమారాధనకి రాష్ట్రంలో ఉండేటువంటి శెట్టిబలిజ పెద్దలందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. అదే సభలో శెట్టిబలిజ వధూవరుల వివాహ పరిచయ వేదిక కూడా పెట్టడం జరుగుతుంది.
ఈ వధూవరులకు సంబంధాలు చూసుకోవడానికి తల్లిదండ్రులకు చాలా ఇబ్బంది అయిపోతుంది అయిపోతుంది. వివిధ రాష్ట్రాల్లో, విదేశాల్లో పనిచేస్తున్నటువంటి ఈ శెట్టిబలిజ వధూవరులకు సంబంధాలను వెతుక్కోవడం చాలా కష్టంగా ఉండడం వల్ల గత పదిహేడు సంవత్సరాలుగా మా సంఘ ఆధ్య ఆధ్వర్యంలో సానబోయిన రామారావు గారి ఆధ్వర్యంలో ఈ ఉచిత వివాహ పరిచయ వేదికలు జరుగుతున్నాయి. తల్లిదండ్రులు, వధూవరులు వచ్చి తమకు అనుకూలమైనటువంటి సంబంధాలని ఎంచుకోవడం జరుగుతుంది. ఈ సభ ముఖ్యోద్దేశం శెట్టిబలిజ సంఘీయులందరికీ ఐక్యత, వారి అభివృద్ధి, వారి పిల్లలకు విద్యా ఉద్యోగ ఉద్యోగం, అలాగే సామాజిక స్పృహ, విద్య విద్యకి వాళ్ళకి సలహా సలహాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి శెట్టిబలిజ వర్గీయులంతా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ విరమిస్తున్నాను. Thank you.
నా పేరు బొక్క సత్య వెంకట ప్రతాప్, రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం యొక్క సెక్రటరీగా ఉన్నాను. అందరికీ నమస్కారం అండి. మన శ్రీ సానబోయిన రామారావు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం చాలా చక్కగా నడుస్తుంది. ఈ దీని యొక్క సంఘం యొక్క ఆధ్వర్యంలో మేము సంఘం తరపునే ఈ కార్తీక మాస స వన సమారాధన మరియు ఉచిత వివాహ పరిచయ వేదిక శెట్టిబలిజీలందరికీ కూడా నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఈ నెల వచ్చే నెల అక్టోబర్ ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదుని జేఎన్ రోడ్ ఎదురుగా ఉన్నటువంటి చెరుకూరు వారి తోటలో నిర్వహించడానికి నిర్ణయ నిర్ణయిస్తున్నాము. అందువలన ఈ కార్తీక వన సమారాధనకి ఉచిత శెట్టిబలిజ వివాహ పరిచయ వేదికకి అందరు రాజమండ్రిలో ఉన్నట్టు అందరు సంఘ శెట్టిబలిజ సంఘీయులందరినీ మరియు ఇతర ప్రాంతాల్లో ఉన్న అందరినీ కూడా తప్పకుండా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా వధూవరులు ఎవరైతే వివాహం కావాల్సి ఉన్నారో వారి యొక్క బయోడాటాని పూర్తి చేసి ఒక పాస్పోర్ట్ సైజు ఫోటోను కూడా కలిపి దానిని ఈ వచ్చే నెల పదిహేనో తారీఖు లోపులో శ్రీ సానబోయిన రామారావు గారి చిరునామాకు మా పంపించవలసిందిగా కోరుతున్నాము. దాని యొక్క వివరాలన్నీ కూడా ఇదివరకు గత సంవత్సరం ఉచిత వివాహ పరిచయం ఇచ్చేసినటువంటి అందరికీ కూడా వాట్సాప్లో పంపించడం జరిగింది. ప్రొఫార్మా మరియు వాటి యొక్క వివరాలు కూడా పంపించడం జరిగింది. అది చూసుకుని ఆ ప్రొఫార్మా ప్రింట్అవుట్ తీసుకుని దాని మీద పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించి దాన్ని కొరియర్లో, పోస్టల్ కొరియర్లో కానీ ఏ విధంగా అయినా సరే పదిహేనో తారీఖు లోపల పంపిస్తే మేము స్కాన్ చేసి ఆ విధంగా అక్కడ ఆవేళ ప్రదర్శించడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ వనభోజన కార్యక్రమంలోనే ఉచిత శెట్టిబలిజ ఉచిత ఆ పరిచయ వేదికను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రాష్ట్ర నలుమూలల నుంచి కూడా శెట్టిబలిజ సోదరులందరూ కూడా మీ పిల్లల్ని, ఆడవారు ఆడపిల్లలు ఉన్నా మగపిల్లలు ఉన్నా వారు వారికి వివాహ వేదికని ఉపయోగించుకోవాల్సిందిగా మీ రాజమండ్రి శెట్టిబలిజ సంక్షేమ తరఫున సంఘం తరపున మేమందరం కూడా కోరుతున్నామండి. ఇక్కడికి వీచేసినటువంటి మీడియా మిత్రులకి మా శెట్టిబలిజ సోదరులందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. నమస్తే అండి.
పల్లి సత్యనారాయణ, రాజమండ్రి సంక్షేమ సంఘం, శెట్టిబలిజ సంక్షేమ సంఘం వనభోజనాల కార్యక్రమానికి మన శెట్టిబలిజ సోదరులందరికీ నమస్కారం. పోయిన సంవత్సరం భోజనాలు, వనభోజనాలు పెట్టామండి. అది చక్కగానే జరిగింది. అయినా కానీ కొంతమందికి ఇన్ఫర్మేషన్ వెళ్ళలేదు. మెయిన్ అది మన సంఘీయులందరూ కూడా దాన్ని చక్కగా ప్రతి ఒక్కరికి మెసేజ్ వెళ్ళేలాగా మనం అందరూ చెప్పాలని కోరుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తున్న సానబోయిన రామారావు గారు, అలాగే అధ్యక్షులు మట్టపల్లి సత్యనారాయణ గారు, బొక్క వెంకట సత్యప్రతాప్ గారు, ఏడుకొండల గారు, మన పల్వేలు సత్యనారాయణ గారు, వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పత్రికా మిత్రులకు కూడా తెలియజేస్తున్నాం. వన సమారాధన ప్రతి సంవత్సరం రాష్ట్ర శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో భారీగా ఫస్ట్ ఏ సంఘం చేయని విధంగా శెట్టిబలిజీలందరినీ ఏకం చేసి ఒకే తాటి మీద తీసుకొచ్చి వాళ్ళు అభివృద్ధి కృషి చేసి మన శెట్టిబలిజీలు ఇంతమంది ఉన్నామని తెలియజేసే కార్యక్రమం ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన వాళ్ళు ఎవరెవరు అభివృద్ధి చెందుతున్నారు, ఎవరు అభివృద్ధి చెందలేదు, అభివృద్ధి చెందిన వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ మనం అభివృద్ధి చెంద చెందడానికి అవకాశాలు ఇలాంటి వేదికల వలన మనకు తెలియడం జరుగుతుంది. అలాగే మన వివాహ పరిచయ ఉచిత వివాహ పరిచయ వేదిక కూడా ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం బయోడేటాతో పాటు మా కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే పాంప్లెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి శెట్టి బలిజలు వాటిని చూసుకొని మా వారు ఇచ్చిన అడ్రస్లకు ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి, అలాగే కార్డు సైజ్ పంపించాలండి ఫోటో, మాస్టర్ అందులో పాస్పోర్ట్ అన్నారు, కార్డు సైజ్ ఫోటో కూడా దాన్ని యాడ్ చేసి పంపించి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.